Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాని. ఐటమ్ సాంగ్స్ కు ఏ నటి ఓకే చెప్పినా పెద్దగా కండిషన్లు అంటూ ఏవీ లేకుండానే నటిస్తున్నారు. ఐటమ్ పాట అంటేనే యువతలో ఊపు తెచ్చేది. ఆ పాటని కమర్షియల్ కోణంలో డిజైన్ చేసి సినిమాల్లో పెడుతుంటారు. ఆ పాట కోసం స్టోరీ డిమాండ్ చేయాల్సిన పని లేదు. సన్నివేశానికి నాన్ సింక్ అవుతుంది అనే అవసరం కూడా లేదు. కమర్షియల్ సినిమా అయినా పీరియాడిక్ స్టోరీ అయినా హాట్ బ్యూటీతో ఐటమ్ పాట అన్నది ఓ స్పెషల్ గా భావిస్తారంతా. ఈ కల్చర్ దాదాపు అన్ని భాషల్లోనూ ఉంది. ముఖ్యంగా టాలీవుడ్, బాలీవుడ్, కాలీవుడ్లో కనిపిస్తూ ఉంటుంది. ఐటమ్ పాటల్లో స్టార్ హీరోయిన్లే నటిస్తున్నారు. ఎలాంటి కండిషన్లు పెట్టకుండా అందాలు ఆరబోస్తున్నారు. హీరోయిన్లు ఇలాంటి టర్నింగ్ తీసుకోవడంతో ప్రొఫెషనల్ ఐటమ్ గర్ల్స్ కి డిమాండ్ తగ్గిందన్నది వాస్తవం. ఫామ్ లో ఉన్నా లేకపోయినా మంచి పారితోషికం వస్తుందంటే నో చెప్పకుండా పనిచేస్తున్నారు. తాజాగా లైగర్ బ్యూటీ Ananya Panday కూడా ఐటమ్ సాంగ్స్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే అమ్మడు ఇక్కడ కండిషన్లు అప్లై అంటుంది. అన్ని సినిమాల్లోనూ ఐటమ్ పాటల్లో నటించనని, కేవలం ఐటమ్ పాటలు డిమాండ్ చేసే సినిమాలు తప్ప మిగతా సినిమాల్లో అవకాశాలు వచ్చినా అలాంటి పాటలు చేయనంటుంది. పాటలో అమ్మాయికి ప్రాధాన్యతతో పాటు దాన్ని గర్వంగా భావించేలా ఉండాలి అంటుంది. అలాంటప్పుడే ఐటమ్ పాటలో నటిస్తుందట. తన నియమాలకు అనుగుణంగా ఐటమ్ పాటలు వస్తే చేస్తాను తప్ప లేదంటే నిర్మోహమాటంగా నో చెప్పేస్తాను అంది. 5 ఏళ్ల నట జీవితంలో ఇంతవరకు ఐటమ్ పాటలు చేయలేదు. వస్తే మాత్రం ఇలాంటి కండిషన్ల మధ్య ఓకే చెప్తుందట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.